Hi viewers, నిజంగా ఈ బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళకి, ముఖ్యంగా కేటీఆర్ అండ్ హరీష్ రావు ఈ మధ్య మాట్లాడుతున్న విధానం చూస్తే మరలా ఏదో ఒక విధంగా ప్రాంతీయవాదాన్ని రెచ్చగొట్టాల, తెలంగాణ అటువంటి మనుషులని, ఓటర్లని, మన జనాలని భయపెట్టాలి. ఏ రకంగా తెలంగాణని సాధించుకోవడానికి ఆ రోజు ఆంధ్రలో నానా మాట్లాడినారు, అయిపోయింది. ఆ ఆంధ్రలో మన హైదరాబాద్ చుట్టుపక్కల మొత్తం గెలిపించింది వాళ్ళే. మరి వాళ్ళు ఎందుకు గెలిపించారంటే వాళ్ళకి తెలియదు. ఏకంగా కేటీఆర్ అన్నాడు కదా, తెలంగాణ వాళ్ళకన్నా ఆంధ్రలో తెలియగలరు, అందుకే మమ్మల్ని గెలిపించారు అన్నాడు. మరి తెలంగాణ వాళ్ళు ఎందుకు సైలెంట్ కూడా నాకు అర్థం కావట్లా. మరలా అదే తెలంగాణ వాళ్ళు ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు రెచ్చగొడుతున్నారు. ఏమని? రేపట ఎన్నికలు అయ్యాకట జూన్ రెండు తర్వాతట హైదరాబాద్ అట ఉమ్మడి రాజధానిగా ఉండిద్దట. చంద్రబాబు నాయుడు అట ఆ రకంగా అట కేంద్రాన్ని చెప్తున్నాడట, అలా ఒప్పించుకుంటాడట. ఏం బీక్కోవటానికి అయ్యా ఉమ్మడి రాజధాని? నాకు అర్థం కదా అయ్యా హరీష్ రావా, ఓపెన్గా అడుగుతున్నా. చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగులో ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండు వేల పదిహేనులోనే ఆయన రాష్ట్రానికి వెళ్ళిపోయాడు, ఆంధ్రప్రదేశ్కి వెళ్ళిపోయాడు. అవునా? అక్కడే అమరావతి రాజధాని చెప్పేసి అనౌన్స్ చేసుకొని టెంపరీ బిల్డింగ్ల ఆఫీసులు ఈ ఆఫీస్ పెట్టుకుంటూ అమరావతిలోని కన్స్ట్రక్షన్ మొదలెట్టుకొని వాటిలో సెక్రటరియట్, సచివాలయం, హైకోర్టు ఇవన్నీ కట్టుకున్నారు. ఇక అసలు హైదరాబాద్ వాళ్ళకి పన్నెండు ఉమ్మడి రాజధానిగా ఏమి లేదు. దాన్ని ఎక్కడైనా ఒకటి రెండు ఆఫీసులోని పంపకాలు జరగాల్సి ఉన్నాయి అంటే అవి ఉన్నాయి అనుకుందాం. జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చాడా? ఏడకొచ్చి కేసీఆర్ రిటర్న్ గిఫ్ట్ అన్నట్టుగా హైదరాబాదులో ఏవైతే ఆంధ్రప్రదేశ్ కేటాయించిన బిల్డింగ్లు ఉన్నాయో అవన్నీ కూడా మాకు అవసరం లేదు, మేము వాడతలేదు అసలు అవి, మీరు మీకు తీసుకోండి అని చెప్పి ఇచ్చాడా లేదా? ఇంకేం అవసరం ఉంది హైదరాబాదు ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి? మన సుబ్బారెడ్డి ఎవరు అన్నారు, నాకు పిచ్చెక్కింది అసలు, ఏం మాట్లాడారు అసలు ఈ పెద్ద ఆయన అని చెప్పేసి. హైదరాబాద్ని ఉమ్మడి రాజధాని ఇంకా పొడిగించాలా? ఆంధ్రప్రదేశ్ రాజధాని లేదా? ఎవడు చెప్పాడు లేదని? అమరావతి రాజధాని కదా, బిల్డింగ్ ఎవరి మధ్యలో లేవా? నీ వీడియో నేను మొన్న కూడా ఇచ్చున్నా. ఏం మాట్లాడారు అసలు వీళ్ళు? ఉన్న రాజధాని కట్టుకోవడం చేతగాక మళ్ళీ హైదరాబాద్ అడుగుతున్నారు, మళ్ళీ హైదరాబాద్ వచ్చేసి ఉన్నవన్నీ కూడా ఆల్రెడీ తెలంగాణ గవర్నమెంట్కి ఇచ్చేసారు వీళ్ళు. అసలు ఏం మాట్లాడుతున్నారు అసలు వీళ్ళు? రెచ్చగొడుతున్నారు కదా ఇటు ఆంధ్రులు అటు తెలంగాణ వాళ్ళని, ఏం మనుషులు రా బాబు అన్నా నేను. ఇది ఇప్పుడు హరీష్ రావు అదే చేస్తున్నాడు, ఉమ్మడి రాజధానిగా పొడిగించుకుంటారట. ఏముందని పొడిగించుకుంటారు? ఎందుకు పొడిగించుకుంటారు? బేసిక్ సెన్స్ ఉన్న ఎవరికైనా అర్థమైంది. ఎప్పుడో తొమ్మిది సంవత్సరాల నాడే వెళ్ళిపోయారు ఆంధ్రప్రదేశ్ వాళ్ళు అంతా కూడా ఆంధ్రప్రదేశ్కి వెళ్ళిపోయారు, ఇంక్లూడింగ్ ఎంప్లాయీస్తో సహా. ఇక్కడ తెలంగాణలో ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఏమి నడవటం వల్ల బిల్లు కూడా నాకు తెలిసి ఏమి లేనట్టుగానే ఉన్నాయి. ఏదైనా ఉంటే ఒకటి రెండు ఆస్తులు పంపకాల సంబంధించి బ్యాలెన్స్ ఉంటే ఉండాలి అంతే. ఇంకేమో ఇది నాకు అర్థం కాదు. రెచ్చగొడుతున్నాడు హరీష్ రావు. తర్వాత కేటీఆర్, ఆయనదైతే భలే వెరైటీ. మొన్న హైదరాబాద్ని యూనియన్ టెరిటరీ చేస్తారు, కేంద్రపాలిత ప్రాంతం చేస్తారట. హైదరాబాద్ హైదరాబాద్ చుట్టుపక్కల కొంత ప్రాంతాన్ని ఆ కుట్ర జరగబోతూ ఉందట. దానికి రేవంత్ రెడ్డి కూడా సపోర్ట్ ఇస్తారట. హైదరాబాదు లేని తెలంగాణను ఊహించలేం, నిజం. హైదరాబాదు లేకుండా తెలంగాణలో వచ్చే ఆదాయం ఎంత అని చూ చేసుకుంటా పోతే అబ్బో భయంకర లోటు బడ్జెట్లోకి వెళ్ళిపోయింది. అటువంటి హైదరాబాద్ని యూనియన్ టెరిటరీ చేసిన దీని మీద ఆదాయం రిమైనింగ్ తెలంగాణ కేటాయింపులు చేయాల్సిందే. ఆ తలనొప్పులు వద్దురా బాబు, సైలెంట్గానే హైదరాబాదు తెలంగాణ రాజధానిగానే ఉంటారు, ఉంచుతారు. దీన్ని కేంద్రపాలిత ప్రాంతం చేసేది చేయు కుట్ర చేయరు. ఒకవేళ హైదరాబాద్ని దేశ రెండో రాజధానిగా చేసే అవకాశం ఉండొచ్చు, then అప్పుడైనా సరే హైదరాబాద్ తెలంగాణ రాజధానిగానే ఉండిద్ది, నష్టం ఉంది అసలు. బట్ అది కూడా కేటీఆర్ నష్టం అన్నట్టుగా వేరే విధంగా చూపిస్తా ఉన్నారు. ఒకనొక సమయంలో కేసీఆర్ అన్నాడు, హైదరాబాద్ని దేశానికి రెండో రాజధానిగా ప్రకటిస్తే సంతోషిస్తాం, స్వీకరిస్తాం అన్నాడు. బట్ కేంద్రపాలిత ప్రాంతం చేస్తాడు మేము ఊరుకోమన్నాడు. ఎస్, కేంద్రపాలిత ప్రాంతం చేస్తాడు తెలంగాణలో ఉన్నటువంటి వాళ్ళు చాలామంది దాన్ని ఆహ్వానిస్తారేమో, బట్ దీని మీద వచ్చే ఆదాయంతోనే తెలంగాణ రిమైనింగ్ ప్రాంతం ఉండాలన్నప్పుడు ఆ వద్దొద్దు, హైదరాబాద్ని తెలంగాణ రాజధానిగా ఉంచాలని అంటారు. మీకు లాజిక్ అర్థమవుతుందా? ఏ కాడికి ప్రాంతీయవాదాన్ని రెచ్చగొట్టాలి, ఏ కాడికి ఆంధ్రులు తెలంగాణ మధ్య ఏదో గొడవలు రాచేయాలి, దాంతో మనం పబ్బం గడుపుకోవాలి. ఇది ఈ బీఆర్ఎస్ పని. అది హరీష్ రావు కావచ్చు, కేసీఆర్ కావచ్చు, కేటీఆర్ కావచ్చు, ఇంక ఇల్లింతే. మీరు మాత్రం ఆ ట్రాప్లు అయితే పడకండి. హైదరాబాద్ తెలంగాణ రాజధాని, అందులో నో డౌట్. అండ్ ఉమ్మడి రాజధానిగా పొడిగించడం అంటే ఇక దానంత మూర్ఖత్వం ఇంకోటి ఉండదని నాకైతే అనిపిస్తా ఉంది. అసలు ఆలోచన కూడా ఎవరి దగ్గర లేదు, బట్ ఓన్లీ ఈ బీఆర్ఎస్ వాళ్ళ దగ్గర మాత్రం ఉంది. ఎందుకంటే ఎన్నికల్లో అవి తప్ప ఇంకేం చేయడం వాళ్ళ దగ్గర లేదు కాబట్టి రాజకీయాన్ని.